అన్నవరంలో ఈ విధంగా మేము ప్రహరీ గోడ కట్టుతున్నాం, మీ వంతు సహాయం మాకు సహాయం చేయండి ఫాదర్ అని అడిగారు. కొన్ని ఫోటోలు చూపించారు, వీడియోలు చూపించారు. మాస్టర్ గారితో అన్న, ఫాదర్ మాస్టర్ గారిని ఎంతో కొంత చేస్తాను, ఇంత అని చెప్పలేను అన్నాను. ఎందుకంటే వచ్చిన ప్రతి చోట ఏదో ఒక చోట దివ్య మందిరం మాన్స్ట్రెన్స్ అంటారు తెలుసు కదా, వేమండ అనే విచారణలో వాళ్ళకి అది సరిగ్గా లేకపోతే అది కడుతున్నాం. ఒక్కొక్క ఊర్లో చిన్న చిన్న సహాయాలు దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో కొంత మా రీతిలో సహాయం చేయటం అనేది జరుగుతుంది. ఫాదర్ గారు, మాస్టర్ గారు అడిగారు కాబట్టి నువ్వు చేస్తున్న పనికి నా వంతు సహాయంగా నేను ఒక 10,000 రూపాయలు, ఒక 10,000 మాస్టర్ గారికి అంటే మీ సంఘానికి అందజేస్తాను. అదేంటంటే నాకు మన విచారణలో ఉన్న సంఘం అన్నవరం మీద ఉన్న ప్రేమతో ఆ 10,000 రూపాయలు నేను మాస్టర్ గారికి అందజేస్తాను. లేకపోతే మా ఫాదర్ గారికి ఇవ్వాలి. మాస్టర్ గారు, what is the process? ఆయనకి ఇస్తారు, మీకు ఇస్తారు కదా, అంతేనా?
మీరు నాకు ఇచ్చేవాళ్ళు అది స్లో ప్రాసెస్, నాకు ఇచ్చేసరికి మీ స్పీడ్ ప్రాసెస్ అది.
ఈ స్పీడ్ ప్రాసెస్. సరే, మాస్టర్ గారికి నేను ఇప్పుడే 10,000 మీకు గిఫ్ట్గా ఇస్తాను. నా దగ్గర కవరేం లేదు, ఇది ఒక 10,000 లెక్క పెట్టుకోండి, ఇబ్బంది. ముందేంటంటే మీ మాస్టర్ గారిని అభినందిస్తాను. ఏం చేస్తున్నా? ఎందుకని అభినందిస్తున్నా?
మంచి కార్యాలు చేస్తున్నారు, దేవుని పట్ల మంచిగా మార్గంలో నడిపిస్తున్నారు.
మీ మాస్టర్ గారిని మీరు అభినందిస్తున్నారా?
అభినందిస్తున్నాం.
దేవుడు ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఇస్తాడు. మీ మాస్టర్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఆ సంఘాన్ని అంటే నిర్మించాలి ఒకటే, రెండోది అది ఎవరి ఆలయం? దేవుని ఆలయం. మీ ఆలయమా? దేవాలయం. దేవాలయం కాబట్టి ఆ దేవాలయం కూడా మరి చక్కగా ఉండాలని ఆయన వంతు కృషి ఆయన చేస్తున్నారు. సో నా తరపున ఈ యొక్క 10,000 రూపాయలు నేను ఇస్తున్నాను. మా ఫాదర్ కూడా ఒక మాట చెప్తాను. సంఘ పెద్ద ఎవరు కూడా వాళ్ళు కూడా రండి.
రాలే
మరి దాని సభ్యులు ఉన్నారా?
వాళ్ళు కూడా రాలే. మీరేనమ్మా నేను చెప్పాను, ఐదుగురు చెప్పానే లేచి రండి ఉన్నవాడు లెగ్స్ రావాలి. ఎవరు ఐదుగురు ఎవరు చెప్పాను లేదు దూరా ఉన్నవాళ్ళు.
సరే పర్లేదు మాస్టర్, ఫైన్. నేను మాస్టర్ గారికి అందజేస్తున్నా. Master thank you, God bless you. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.